రెడ్డి ఒక ఇది పెట్టారు మేడం, ట్విట్టర్ లో పెట్టారు.
దీని వెనుక, ఈ ఘటన వెనుక వైసీపీ హస్తమే ఉందని మీ అభిప్రాయం మేడం?
నేను సారీ సారీ పక్కలు చెప్పండి.
ఈ ఘటనల వెనుక పూర్తిగా వైసీపీ హస్తం ఉందని
కాదండి, ఇద్దరు ఇప్పుడు విషయం ఏంటంటే రెచ్చగొట్టుకుంటున్నారు. రెచ్చగొట్టుకొని ఎవరు ఇబ్బంది పడుతున్నారు? అక్కడ మిథున్ రెడ్డి ఆయన సేఫ్, కామన్ పీపుల్ ఇప్పుడు కామన్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఇబ్బందులు పడతారు? ఎవరు కేసుల్లో ఇరుక్కుంటారు? బోత్ పార్టీస్ కేసులు ఇరుక్కుంటాయి. ఎందుకు ఆ కేసులు అంత మనం అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు? ఎవరు కూడా చట్టం చేతుల్లో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఇష్యూ ఉంది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులు చూసుకుంటారు. ఈరోజు ఇంతకు ముందు పోలీసులు కాదు కదా, ఆల్రెడీ పోలీసులు కూడా మారుతున్నారు అందరూ కూడా. సో అది ఎప్పుడు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని చెప్తున్నాను.
మేడం
జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు, జరుగుతున్న ఈ అరాచకాలు వీటన్నిటి మీద నేను మోడీకి లెటర్ రాయబోతున్నాను, అలాగే హోమ్ మినిస్టర్, కేంద్ర హోమ్ మినిస్టర్ కూడా లెటర్ రాయబోతున్నాను అని చెప్పి.
ఆ లెటర్స్ రాస్తూ రాస్తూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బాబాయ్ హత్య గురించి, సునీత గారి పోరాటం గురించి, అట్ the same time మన డాక్టర్ సుధాకర్ గారి హత్య గురించి, జడ్జి రామకృష్ణ గారి మీద అఘాయిత్యాల గురించి, ఇంకా పుస్తకాలు పుస్తకాలు రాయించండి. వాటన్నిటి మీద కూడా ఒక నివేదిక ఇమ్మనండి. నా హయాంలో ఇన్ని జరిగినాయి అని చెప్పి ఈ నివేదిక ఇమ్మనండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను, కొంచెం మాకు కూడా భారం తగ్గిద్ది. ఏంటండి కబుర్లు చెప్పడం? ఏదో అంటారు కదా, ప్రతి అంటే టైం టు టైం వస్తే ఏదో దెయ్యాల భేదాల వల్ల ఇస్తున్నాయి అన్నట్టుగా ఆయన ఈరోజు క్రైమ్ గురించి లెటర్లు రాస్తున్నానంటే అంతే టైం అబ్బా, అంతే, మనం ఏం చేయలేము దాన్ని.
మేడం
మేడం.
మేడం, వరుస వరుస ఘటనలు అంటే మైనర్ బాలికల మీద రేప్ కావచ్చు,
పుంగనూరులో.
ఎస్, ఏంటి ఒకటి మాత్రం క్లియర్ అండి, ఈ రోజుకి ఈ రోజు జరుగుతున్న సంఘటనలు ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఈ నాలుగు ఈ వరుస సంఘటనలు జరుగుతున్నాయి మైనర్ బాలికల మీద, నేనేమంటానంటే మైనర్ బాలికల మీద మేము కూడా దాని మీద అధ్యయనం చేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో.
మర్డర్లు కావచ్చు, ఎలా చూస్తున్నారు?
మైనర్ బాలికల మీద.